విజయదశమి dasara పర్వదినం సందర్భంగా sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీ సీతారామ శివాంజనేయ ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు, మాజీ సీడీసీ చైర్మన్ శంకరి విజయేందర్ రెడ్డి, ఆలయ కమిటీ అధ్యక్షులు, 32వ వార్డు మాజీ కౌన్సిలర్ naikotiramappa మరియు కమిటీ సభ్యులు, వార్డు పెద్దల ఆధ్వర్యంలో dasara ఉత్సవాల కోసం భారీ ఏర్పాట్లు చేశారు. పట్టణ ప్రకృతివనం నుండి శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రం వరకు భజనలతో శోభాయాత్ర జరిపారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమీ వృక్షానికి పూజలు చేశారు. అనంతరం రావణ దహన కార్యక్రమం నిర్వహించారు. విజయానికి ప్రతీకగా పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చారు. తదుపరి భక్తులంతా ఆలయంలోని దేవతా మూర్తులను దర్శించుకొని అలాయ్ బలాయ్ జరిపారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది మహిళలు, చిన్నారులు, యువతీయువకులు, పెద్దలు పాల్గొని dasara సంబరాలను అంబరాన్నంటే విధంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు, స్థానిక 32వ వార్డు మాజీ కౌన్సిలర్ naikotiramappa మాట్లాడుతూ, sangareddy పట్టణ మరియు 32వ వార్డు ప్రజలందరికీ dasara పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, ఏడేడు జగాలను ఏలే జగదంబ శ్రీ వైష్ణవీ మాత ఆశీస్సులు అందరిపై ఉండి, అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని naikotiramappa ఆకాంక్షించారు. రామ్ దయాళ్ రెబ్బ, R7 news, Sangareddy.
నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. ఓంకార రూపిణి క్లీంకరవాసిని జగదేక మోహిని శక్తి స్వరూపిణి, కంచిలోన కామాక్షి, మధురలోన మీనాక్షి, కాశీలోన కలకత్తాలోన కాళివి. ఏ పేరునా నిన్ను పిలవాలమ్మా, ఏ తీరుగా నిన్ను కొలవాలమ్మా, ఈ విశ్వమంత నీవేలే మాయమ్మ. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి. పట్టు చీరలే నీకు తెచ్చినా, బొట్టు గాజులే నిన్ను
ఉండవలసి ఉంటుంది. ఉత్సవాలు జరిగేటప్పుడు కానీ దూరంగా ఉండాలి.
నిండుగా నింపినం, మల్లె మందారమాలలే అల్లినం, భక్తితోనే నీ మెడలో వేసినం.
మా తల్లి భవానీ,
మమ్ముగన్న మాయమ్మ, మా తల్లి దుర్గమ్మ, మమ్ము సల్లగా చూసే మహాకాళి నీవమ్మ.
సిరిగల తల్లి వాట, పిలిచిన పలికే వాట, విజయాలను అందించే మా విజయ దుర్గమ్మ.
ఓ ఏడేడు లోకాలనే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి.
నవరాత్రులు నిన్నే స్మరించెదము, నవధాన్యాలతో నిన్నే పూజించెదము.
నిష్ట నియమాలతో ధ్యానించెదము, నిన్నే నమ్మి భక్తితో కొలువుచెదము.